Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. A B V P మీ అందరికీ తెలిసిందే, అఖిల భారత విద్యార్థి పరిషత్. ఇక అఖిల భారత విద్యార్థి పరిషత్ అంటే జాతీయవాద భావజాలంతో విద్యార్థులను చైతన్యం చేయడమే కాదు, సమాజాన్ని చైతన్యం చేస్తుంది, మన సంస్కృతిని చైతన్యం చేస్తుంది, అలాగే మన నమ్మకాలను చైతన్యం చేస్తుంది. అందుకలదిందు లేదని సందేహము వలదు ఎందెందు వెతికినా దేశ ధర్మ ప్రయోజనము కోసము ముందు నిలబడుతోంది ABVP. ఇక తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర మొదలవ్వబోతోంది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి. అసలు ఆ ఉత్సవం మామూలుగా ఉండదు, రెండు కళ్ళు చాలా చూడ్డానికి. అయితే ఉత్సవం అయితే చాలా బాగా జరుగుద్ది, కానీ ఆ తర్వాత అక్కడ పడేసిన ప్లాస్టిక్ వల్ల, ప్లాస్టిక్ వస్తువుల వల్ల, పర్యావరణ కాలుష్యం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఉత్సవాలు చేసుకోవాలి, సంబరాలు చేసుకోవాలి, జాతరలు చేసుకోవాలి. కుంభమేళకు మించి మహా జాతరనే చెప్పాలి. సమ్మక్క సారలమ్మ జాతర అంత జనం వస్తూ ఉంటారు. ఇది తెలంగాణనే కాదు, మహారాష్ట్ర, ఇటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఇలా చాలా స్టేట్స్ నుంచి కూడా, ఛత్తీస్గఢ్, ఇలా చాలా స్టేట్స్ నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి ఈ జాతరను చేసుకుంటూనే పర్యావరణాన్ని రక్షించుకోవాలి. ఎలా? దీనికోసం ఒక మహత్తర ప్రయత్నానికి శ్రీకారం చుట్టిందట ABVP. మొత్తం ఏబీవీపీకి సంబంధించిన మూడు వందల మంది కార్యకర్తలు, అందులో వంద మంది అమ్మాయిలు కూడా ఉన్నారు. ఎందుకు స్పెసిఫిక్గా వంద మంది అమ్మాయిలు ఉన్నారని చెప్తున్నానంటే అది నాకు మస్తు గర్వంగా అనిపిస్తుంది. ఏ పనిలోనైనా సరే ఆడపిల్లలు మగాళ్ళకు సమానంగా, హే కాదు మగాళ్ళ కంటే కొంచెం ఎక్కువే పని చేస్తున్నారంటే ఒక ఆడపిల్లగా నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతా. అందుకే స్పెసిఫిక్గా వంద మంది అమ్మాయిలని కూడా చెప్పా. మొత్తం ABVP కార్యకర్తలు మూడు వందల మంది వనజాతర మన జాతర పేరుతోటి ఒక మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక ఇందులో ఎస్ఎఫ్డి, స్టూడెంట్ ఫర్ డెవలప్మెంట్, వీళ్ళు పర్యావరణ పర్యరక్ష పర్యావరణ పర్యవేక్షణకు సంబంధించి చూస్తూ ఉంటారు అక్కడ. అలాగే ఎస్ఎఫ్ఎస్, స్టూడెంట్ ఫర్ సేవ, అలాగే జిజ్ఞాస మెడివిజన్ అంటే అలోపతి, ఆయుర్వేదిక్, వీళ్ళిద్దరు డాక్టర్స్ కూడా అక్కడికి వచ్చే పేషెంట్స్కి ఏమైనా ఇబ్బంది అయినా ఏదైనా చూస్తూ ఉంటారు. అలాగే ఫార్మా విజన్, ఫార్మా స్టూడెంట్స్ వీళ్ళకి సహకారాన్ని అందిస్తూ వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ అందిస్తుంటారు. ఇవన్నీ కూడా ఏబీవీపీలో ఒక పార్ట్స్ అన్నమాట. ఆర్కేఎం, రాష్ట్రీయ కళామంచ్. ఈ రాష్ట్రీయ కళామంచ్ అనేది ఏంటి అంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఎలాంటివి చేయాలి, ఏంటి, లేకపోతే మన జాతర ఉత్సవం యొక్క స్పెషాలిటీ ఏంటి, ఇవన్నీ చిన్న చిన్న నాటకాల ద్వారా, పాటల ద్వారా ప్రజలను ఉత్తేజపరుచుతూ అక్కడికి వచ్చే వాళ్ళందరికీ చెప్తూ ఉంటారు. ఇక రీసెర్చ్ స్కాలర్స్ కూడా ఉన్నారు, పిహెచ్డి విద్యార్థులు ఈ జాతరకు సంబంధించి అక్కడ మొత్తం అన్నీ తెలుసుకొని ఒక మంచి డాక్యుమెంట్ కూడా తయారు చేయబోతున్నారు. అసలు ఇదంతా ఏంటక్కా అని అంటే లక్ష బ్యాగులతోటి, అంటే ప్లాస్టిక్ వాడకండి, దాని బదులు జూట్ బ్యాగులు వాడండి అని లక్ష బ్యాగులను కూడా పంపిణీ చేయబోతున్నారు.
మనం జాతర చేసుకుంటాం, అమ్మవారికి మంచిగా దండం పెట్టుకుంటాం, మొక్కులు మొక్కుకుంటాం, వచ్చేస్తాం. కానీ మన ముందు తరాల వాళ్ళు కూడా ఈ జాతర చేసుకోవాలంటే అక్కడ వనం ఉండాలి కదా. ఆ వనం ఉంటేనే కదా మనం అమ్మవార్ల జాతర చేసుకుంటాం. మనమే ప్లాస్టిక్ని ఇష్టం వచ్చినట్టు పడేసి, మనమే పర్యావరణాన్ని కలుషితం చేసి, మనమే పర్యావరణాన్ని నాశనం చేస్తే రేపు ఓ అమ్మా నువ్వేందుకు అప్పుడు మీ కాలంలో జాతర చేసుకున్నామని చెప్పినావు, గిడేమున్నాయి, ఓ సెట్టు లేదు ఏం లేదు, నీ అమ్మ ఉక్కపోతా ఎండలు తప్ప అని అంటారు. అవునా కాదా? అట్లా అనకుండా ఉండాలంటే రేపటి తరానికి మన సంస్కృతిని అందించాలంటే ఆ సంస్కృతికి నెలవైన సాంప్రదాయాలను పాటిస్తూ పర్యావరణాన్ని రక్షించాలి. అందుకే పర్యావరణాన్ని రక్షించడం కోసం ఎస్ఎఫ్డి, ఎస్ఎఫ్ఎస్, జిజ్ఞాస, మెడివిజన్, అగ్రివిజన్, ఫార్మావిజన్, ఆర్కేఎం అంటే రాష్ట్రీయ కళామంచ్, ఇన్ని టీమ్స్ ఏబీవీపీకి సంబంధించిన వివిధ విభాగాల్లో మూడు వందల మంది కార్యకర్తలు కలిసి వన జాతర మన జాతర పేరుతో సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు. ఎంత గొప్ప కార్యక్రమం! నాకు నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది ABVP వాళ్ళ గురించి ఏదైనా వీడియో చేయాలంటే. ఎందుకు అంటే విద్యార్థుల జీవితాలు నాశనం అయిపోవడానికి కారణమవుతున్న ఈ నక్సలిజం మీద పోరాడింది వాళ్ళే. అర్బన్ నక్సలిజం అనేది ఎంతోమంది విద్యార్థుల మెదళ్ళలో విషాన్ని నింపి వాళ్ళ భవితవ్యాన్ని పాడు చేస్తుందని దాని మీద పోరాడుతుంది వాళ్ళే. ప్రాంతీయ భావం, భాషాభావం ఇవన్నీ కాదు, జాతీయవాదం గొప్పది, ఒక భారతీయుడిగా ఎదగాలి మనం ఎదిగే కొద్దు అని పాటుపడుతుంది వాళ్ళే. ఇక యూనివర్సిటీలో మంచి మంచి కార్యక్రమాల ద్వారా మన జవాన్ల గురించి కానీ లేకపోతే మన దేశం గురించి కానీ మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తోంది వాళ్ళే. ఈరోజు మన సంస్కృతిలో భాగమయ్యి మన సంస్కృతిని పర్యవేక్షించడం కోసం, అలాగే మన పర్యావరణాన్ని కాపాడటం కోసం మళ్ళీ ఇంకొక మెట్టేసి ముందేసి వనజాతర మన జాతర పేరుతోటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది వాళ్ళే. నిజంగా ఈ R voice వేదికగా ABVP సోదరి సోదరీమణులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలన్నా. మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తుంది చాలా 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 గొప్ప కార్యక్రమం. అంటే చాలామంది ఏంటి అంటే మేము గిరిజనుల గురించి ఆలోచిస్తుంటాం, చేస్తూ ఉంటాం అని చెప్తారు. మాటలతో చెప్పడం కాదు, చేతల్లో చూపించాలి. మీరు మాటలు చాలా తక్కువగా చెప్పినా మీ చేతల్లో మాత్రం దేశానికి ఉపయోగపడే ఎన్నో పనులు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ABVP కార్యకర్త అయిపోండి. విద్యార్థి దశలో అడుగు పెట్టంగానే ABVP కార్యకర్త అవ్వండి. ఖచ్చితంగా దేశాన్ని ప్రేమించడం ఎలాగా అనేది తెలిసిపోతుంది. దేశాన్ని ప్రేమించిన వాడు తల్లిదండ్రుల్ని ప్రేమిస్తాడు. అలా మన దేశంలో అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు అనేవి కూడా లేకుండా పోతాయి. సో మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ABVP చేస్తున్న ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని అభినందించాలి అనుకుంటే వెంటనే కామెంట్ సెక్షన్లో వాళ్ళకు అభినందనలు తెలియజేయండి. జై హింద్, జై భారత్. అండ్ రోజు చెప్తున్నామండి, R voice, R voice political and R సంస్కృతి అంటే ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రిప్షన్ చాలా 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 తక్కువగా ఉంది. పొలిటికల్ సంస్కృతిని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎందుకంటే అవి కనిపించట్లేదా, మీ దాకా రావట్లేదా నాకు అర్థం కావట్లేదు. వీడియోస్ అయితే చూస్తున్నారు, మరి చూసినప్పుడు ఒక్క సబ్స్క్రిప్షన్ చేయడానికి ఏమవుతుందండి? మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బల, ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. So please subscribe our group of channels and content ప్రతిదీ ఒకటి దేశహితం సమాజహితం కోసమే ఉంటుంది. సో షేర్ చేయండి, ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.